టీడీపీ పార్టీకి సంబంధించి ఆలేరు కాన్స్టిట్యున్సీలో మీరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. అంటే రాష్ట్రం మొత్తం పోటీ చేయలేకపోతుంది. ఒక దశలో 32 స్థానాల్లో పోటీ చేస్తా అని చెప్పి అన్నారు. ఎందుకు పోటీ చేయలేకపోతున్నారు? దానికి వెనుక ఉన్నటువంటి కారణం ఏంటి?
ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే
టీడీపీ మీ రాష్ట్ర అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్ అంటే చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు 2 రోజులకు 3 రోజులకు కలవాలి, కానీ ఒక 30-35 రోజుల తర్వాత జైల్లోకి పోయి కలిసి వచ్చింది. తర్వాత ఏమైందో సడన్ గా చూస్తే టీఆర్ఎస్ లో అంటే టీడీపీలో మునిగి టీఆర్ఎస్ లో తేలిండు. అంటే దీని వెనుక ఏం దాగి ఉందని మీరు అనుకుంటున్నారు?
రహస్య ఒప్పందం ఉంది అని
ఏ రోజు రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత చేసుకుండా, లేదంటే అంతకంటే ముందే అయి లోపాయికారిగా ఒప్పందం చేసుకుని రాష్ట్ర అధ్యక్షుడు అయింది అనుకుంటున్నారు?
మాకు తెలిసి ఆయన పార్టీలకు రావడమే లోపాయికారి ఒప్పందం చేస్తున్నారు.
ఒకవేళ మద్దతు ఇవ్వమని అంటే మీ సొంత నిర్ణయం తీసుకోండి ఆలేరులో అంటే ఏ పార్టీకి చేసే అవకాశం ఉంది?
తప్పకుండా ప్రజలకు ఎవరికైతే గెలిపించే.
నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. ఈరోజు ఆలేరుకు సంబంధించినటువంటి TDP constituency incharge senior politician Regu బాలనరసయ్యతో మనం ఉన్నాం. అడిగి తెలుసుకుందాం టీడీపీ ఎందుకు పోటీ చేయట్లేదు ఒకటి, రెండవది ఆలేరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పరిస్థితుల మీద ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏందో తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
ఓకే, అంటే టీడీపీ పార్టీకి సంబంధించి ఆలేరు కాన్స్టిట్యున్సీలో మీరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. అంటే రాష్ట్రం మొత్తం పోటీ చేయలేకపోతుంది. ఒక దశలో 32 స్థానాల్లో పోటీ చేస్తా అని చెప్పి అన్నారు. ఎందుకు పోటీ చేయలేకపోతున్నారు? దానికి వెనుక ఉన్నటువంటి కారణం ఏంటి?
ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న పరిణామాలు అందరూ గమనిస్తూ ఉన్నారు. మరి జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు అక్రమ కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉండడం, మరి పార్టీకి కూడా తెలంగాణలో సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేస్తున్నటువంటి సందర్భంలో ఎన్నికలు రావడం, మరి అధినాయకుడు జైల్లో ఉండడం, పార్టీకి దశ దిశ నిర్దేశం చేసేటువంటి నాయకత్వం లేకపోవడం ఒకటి. రెండవది ఏంటంటే నాయకులు సిద్ధంగా ఉన్న స్టార్ క్యాంపెయినింగ్ అధినాయకుడు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ లోపం వల్లనే మేము పోటీ చేయలేకపోతున్నాం. మరి ఏదైనా సరే పార్టీ అభివృద్ధి విషయంలో కానీ మంచి చెడుల విషయంలో అధినాయకుడిదే తుది నిర్ణయం కాబట్టి వారి నిర్ణయాన్ని కట్టుబడే మేము పోటీ నుంచి తప్పుకుంటా ఉన్నాం. ముందు 119 సీట్లకు పోటీ చేస్తా అన్నది వాస్తవం.
ఎప్పుడు అంటే చంద్రబాబు అరెస్ట్ కంటే ముందు 119 సీట్లలో పోటీ చేస్తున్నారా?
తర్వాత అది చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ కన్నా ముందు 119 సీట్లు బలోపేతం చేద్దాం, అవసరం అనుకుంటే 119 చేద్దాం, లేదంటే 32 సీట్ల మాత్రం తప్పకుండా పోటీ చేద్దామని నిర్ణయించడం జరిగింది. 32 నియోజకవర్గం ఆ చర్చలో నేను లేము.
అంటే మీరు ఆ చర్చలలో ఏమన్నారా?
32 కాన్స్టిట్యున్సీల ఇన్ఛార్జీలను పిలిచి వారు మాట్లాడడం కూడా జరిగింది. పోటీ చేద్దాం బాబు గారు మాట్లాడడం కూడా జరిగింది.
ఎవరు బాబు గారు?
పోటీ చేయడానికి సన్నద్ధమవుతున్న సమయంలో వారు అక్రమ కేసులు అరెస్ట్ అవ్వడం అనేది జరిగింది. కాబట్టి మరి మంచి చెడులు పార్టీ ఏదున్నా జనంలోకి వెళ్ళే ముందు పార్టీ కొన్ని సంస్థాగతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన సందర్భంలో అధినాయకుడు అందుబాటులో రాలేకపోతున్నాడు కాబట్టి వెనుకకు తట్టడం జరిగింది.
టీడీపీ మీ రాష్ట్ర అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్ అంటే చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు 2 రోజులకు 3 రోజులకు కలవాలి, కానీ ఒక 30-35 రోజుల తర్వాత జైల్లోకి పోయి కలిసి వచ్చిండు. అదొకటి. తర్వాత 119 సీట్లకు పోటీ చేస్తా అని చెప్పేసి అన్నాడు. తర్వాత ఏమైందో సడన్గా చూస్తే టీఆర్ఎస్లో అంటే టీడీపీలో మునిగి టీఆర్ఎస్లో తేలిండు. అంటే దీని వెనుక ఏం దాగి ఉందని మీరు అనుకుంటున్నారు?
రహస్య ఒప్పందం ఉంది అనిపిస్తుంది
ఎవరెవరికి రహస్య ఒప్పందం?
కేసీఆర్కి కాసానికి. ఎందుకనంటే కాసాని జ్ఞానేశ్వర్ గారు ఒక బలమైనటువంటి సామాజిక వర్గం నేత కాబట్టి, గతంలో తెలుగుదేశం పార్టీలో చేసి వెళ్ళిండు కాబట్టి, ఆయన తీసుకుంటే తెలుగుదేశం పార్టీలోకి వస్తా అంటున్నాడు కాబట్టి తీసుకుంటే తెలుగుదేశం పార్టీని మళ్ళీ పూర్వవైభవం తీసుకొస్తాడనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. అప్పటికి తెలుగుదేశం పార్టీలో ఒబేంటేగా ఉన్నటువంటి బక్కిన నరసింహులు గారు ఉన్నారు, నన్నూరు నర్సిరెడ్డి గారు ఉన్నారు, రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, అరవింద్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. ఇంతమంది సీనియర్ నాయకులను కాదని తనకు ఎందుకు ఇచ్చారు అని అంటే పార్టీకి బాగా హార్డ్ వర్క్ చేస్తారు, బలమైన సామాజిక వర్గం బీసీ వర్గాన్ని అంతా ఏకం చేస్తారు అనేటువంటి ఏకైక లక్ష్యంతో పార్టీని పూర్వవైభవం తీసుకొస్తారని ఇచ్చారు. కానీ తను ఏదైతే 119 సీట్లకు పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఒక్క నియోజకవర్గ కన్వీనర్ తోటి కానీ, ఇన్ఛార్జీలతోటి కానీ, కోఆర్డినేటర్లతోటి కానీ మాట్లాడకుండా 119 సీట్లకు ఎట్లా పోటీ చేస్తా అన్నాడో అది ఆయన విజ్ఞతకు వదిలిపెట్టేస్తాం. ఏదో అధినాయకుని ఇరికించాలని బీఆర్ఎస్ పార్టీ అధికార పార్టీతో లోపాయికారి ఒప్పందాలు చేసుకొని పార్టీని ముంచే ఆలోచన చేసినటువంటిగా మాకు అనుమానం వస్తూ ఉంది. ఒక అధినాయకుడు జైల్లో ఉంటే ఒక రాష్ట్ర అధ్యక్షుడై ఉండి ఆ స్థానంలో ఎవరున్నా హైదరాబాదు నడిబొడ్డులో పడుకునేవాళ్ళు, రోడ్ల మీద ధర్నాలు చేసేవాళ్ళు, రాజమండ్రికి వెళ్ళి రాజమండ్రి రోడ్ల మీద కూడా పడేవాళ్ళు. కానీ తాను 30-35 రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి ములాఖత్కి వెళ్ళారు. అక్కడే మనకు అర్థమవుతా ఉంది ఆయన ఏదో లోపాయకారితో ఒప్పందంతో ఉన్నాడు అనేది. ఇప్పుడు ఏ నాయకుడైనా జైల్లో పడ్డా, ఏదైనా ఆపద వచ్చినా, ఏదైనా ఉంటే, ఇబ్బందులు ఉంటే తక్షణమే కింది స్థాయి నాయకులము ఆయనకు సంఘీభావం తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం కూడా అన్ని జిల్లాల్లో, ముఖ్యంగా హైదరాబాద్ పట్టణంలో ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా నిరసనలు, దీక్షలు చేయడం జరిగింది.
IT ఉద్యోగులు సైతం బయటకు వచ్చారు,
IT ఉద్యోగులు పూర్తి స్థాయిలో మరి సంఘీభావం తెలియజేయడం జరిగింది. భారతదేశంలో బెంగళూరు కానీ, బాంబే కానీ, చెన్నై కానీ పెద్ద పెద్ద నగరాల్లో కూడా సంఘీభావం తెలియజేయడం, ప్రపంచవ్యాప్తంగా 57 దేశాలలో కూడా సంఘీభావం తెలియజేయడం జరిగింది. మరి ఈయన ఒక రాష్ట్ర అధ్యక్షుడు అండి, ఒక్క పిలుపు కూడా ఇవ్వలే. ఒక గాంధీ విగ్రహాల ముందు నిరసన దీక్ష చేయాలన్నాడు నల్ల బ్యాడ్జీలు పట్టుకొని.
అది కూడా చేయలేదనుకుంటా.
ఇక తర్వాత ఆయన రాలేదు, మేమే చేసినాం. ఈ రోజున రూరల్ ఏరియాలో జిల్లాల స్థాయిలో చూసుకుంటే, ఒక హైదరాబాదు జంట నగరాలు కాకుండా రూరల్ ఏరియా చూసుకుంటే మన ఆలేరు నియోజకవర్గంలో బ్రహ్మాండమైనటువంటి నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరిగింది. అంబేద్కర్ గారి విగ్రహం ముందు అయితేనేమి, గాంధీ గారి విగ్రహం ముందు అయితేనేమి నిరసనలు తెలియజేసినాం, ధర్నాలు చేసినాం. మరి పోస్ట్ కార్డు ఉద్యమం పార్టీ పిలిపించింది జాతీయ పార్టీ. ఎవరికి వాళ్ళుగా పోస్ట్ కార్డు రాసేయాలంటే మన ఆలేరు నియోజకవర్గంలో ఒక ఉద్యమ స్ఫూర్తితోటి 5000 పోస్ట్ కార్డులు అలా మనం ఒక మన యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి సింహద్వారం దగ్గర పూజలు నిర్వహించి, మరి పోస్ట్ కార్డులు ఇంటింటికి తిరిగి రాపిచ్చి ప్రతి ఒక్కరితో సంతకాలు పెట్టించి 5000 పోస్ట్ కార్డులు మనం ఇలా రాజమండ్రి జైలు పంపడం జరిగింది.
అంటే కాన్స్టిట్యున్సీలో మొత్తం మీద 5,000. ఓకే, ఈ కాన్స్టిట్యున్సీ అంటే మన కాసాని జ్ఞానేశ్వరి ఇంకా పూర్తిగా టాపిక్ అయిపోలేదు.
అది ఎందుకు
అయితే ఆయన లోపాయికారగా ఒప్పందం రాష్ట్ర అధ్యక్షుడైన తర్వాత చేసుకుండా, లేదంటే అంతకంటే ముందే అయి లోపాయికారిగా ఒప్పందం చేసుకుని రాష్ట్ర అధ్యక్షుడు అయింది అనుకుంటున్నారు?
మాకు తెలిసి ఆయన పార్టీలకు రావడమే లోపాయికారి ఒప్పందం చేసుకుని వచ్చినట్టు అనిపిస్తుంది. వచ్చి రావడంతో కూడా ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీని తిట్టొద్దు అనడం, బీఆర్ఎస్ పార్టీ కాదు ముందుగాల మనం మన పార్టీని డెవలప్ చేసుకోవాలి, 119 సీట్లలో పోటీ చేయాలి, 119 సీట్లలో పోటీ చేయాలని మేము అందరం హర్షించినాం.
పోటీ చేస్తే ఏమవుతుంది
అంటే వ్యతిరేక ఓట్ బ్యాంక్ చీల్చాలి, బీఆర్ఎస్కి లబ్ధి చేకూర్చాలని ఆయన ఏకైక లక్ష్యం అక్కడ కనిపించింది, రాకుండా చేయాలని ఆయన.
అంటే కాంగ్రెస్ అధికారంలో రాకుండా బీఆర్ఎస్కు ఇండైరెక్ట్గా
ఎస్, అయినా మనం కూడా ఒక రాజకీయ పార్టీగా ఎవడొస్తాడా ఎవడు పోతాడా మనకు అక్కర్లేదు, మన విధానంతో ప్రజల్లోకి వెళ్ళి మనం గెలవాలి, ఆ లక్ష్యంగా మనం పనిచేయాలి. కానీ 119 నియోజకవర్గాల్లో నువ్వు చేస్తానదేదో సంస్థాగతంగా నువ్వు నిర్ణయాలు తీసుకొని మరి ఏదైతే ప్రజల నుంచి రావాల్సినటువంటి దాన్ని నువ్వు రాబట్టకుండా పోటీ చేస్తాం పోటీ చేస్తామంటే నువ్వు ఇన్ఛార్జీలతో మాట్లాడవు, ఇన్ఛార్జీలు ఉండగా వేరే వాళ్ళని అప్లై చేసుకోమని ప్రోత్సహిస్తావు.
అది ఎట్లా సాధ్యమవుతుంది? నువ్వు ఇన్ఛార్జ్ అంతే, మొత్తం మీద పార్టీని డిస్టర్బ్ చేసి పోవాలనే ఆలోచనతోటే ఆయన వెళ్ళిపోవడం జరిగింది.
అంటే డిస్టర్బ్ చేసే ఉద్దేశంలో ఉన్నాడు మొత్తం మీద.
అయినా తెలుగుదేశం పార్టీకి ఎలాంటి నష్టం లేదు. ఆయన వెంబడి ఏ క్యాడర్ కానీ ఏ నాయకుడు కానీ పోలేదు.
ఆలేరు వాళ్ళు ఎవరైనా పోయిరా?
ఒక్క క్యాండిడేట్ కూడా ఆలేరు నుంచి పోలేదు.
ఓకే, అంటే కాసాని ఒకడే పార్టీలోకి వచ్చిండు, ఒకడే పోయిండు, ఆయనతో క్యాడర్ పోలేదంటారు.
ఆలేరు నియోజకవర్గంలో ఒక్కడే పోయిండు అంతే, క్యాడర్ పోలేదు. ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీకి ఉండాల్సిన క్యాడర్ ఉంది, నా ఉండాల్సిన నాయకులు కూడా ఉన్నారు.
ఓకే, అంటే టీడీపీ పార్టీ తరపున మీరు ఏమైనా ఆలేరులో ఎమ్మెల్యేగా మీ పార్టీ నుంచి కావచ్చు, మీరు కావచ్చు, ఏమైనా కంటెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా?
వాస్తవానికి పార్టీ ఆదేశిస్తే పోటీ చేయడానికే సిద్ధంగా ఉన్నాం,
మీరా, మీ పార్టీ నుంచి ఇంకా వేరేనా?
నేనే చేయడానికి సిద్ధంగా ఉన్నా.
ఓకే,
అయినా నన్ను కాదని వేరే వాళ్ళని పెట్టినా మద్దతు ఇచ్చి నిలబెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉన్నాం. ఈరోజు కూడా సిన్స్ now present కూడా పార్టీ నాయకుడు కానీ, పార్టీ శాఖ కానీ, జాతీయ కమిటీ కానీ, రాష్ట్ర కమిటీ కానీ ఏదైనా పిలిపిస్తే ఆ పిలుపుకు కట్టుబడే పనిచేయాలనే ఆలోచనలో ఉన్నాం. మా
ఒకవేళ మద్దతు ఇవ్వమని అంటే మీ సొంత నిర్ణయం తీసుకోండి ఆలేరులో అంటే ఏ పార్టీకి చేసే అవకాశం ఉంటుంది?
తప్పకుండా ప్రజలకు ఎవరికైతే గెలిపిస్తే ప్రజలకు న్యాయం జరుగుద్దో, ప్రజలు బాగుపడతారో వారికే మేము మద్దతు ఇస్తాం.
ఈ ఆలేరు ఎమ్మెల్యే 2 సార్లు పోటీ చేసి గెలిచింది. అంటే ఇక్కడ ఆమె వేల కోట్లు పెట్టి డెవలప్ చేసిన అంటుంది. నిజంగా మీ ఉద్దేశంలో డెవలప్ చేసిందా?
ఇప్పుడు ఆలేరు నియోజకవర్గంలో డెవలప్మెంట్ చేసిన అంటే కేవలం చంద్రశేఖరరావు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గుట్టను అభివృద్ధి చేసిరని చూపించుకున్నారే తప్ప ఎక్కడ అభివృద్ధి జరిగిందో చూపించాలి.
ఆమె చెప్తుంది కదా, ఎమ్మెల్యే చెప్తుంది, టీఆర్ఎస్ కార్యకర్తలు మేము వందల వేల కోట్లు పెట్టి ఆలేరును అభివృద్ధి చేసినాం, అసలు ఆలేరు ఒకప్పుడు వేరే రకంగా ఉండే, ఇప్పుడు మా ఆధ్వర్యంలో చాలా డెవలప్ అయింది అంటున్నారు. ఏం డెవలప్ అయింది?
ఇప్పుడు అభివృద్ధి అనేది వాళ్ళు చూపించాలి. ఇవాళ ఏ రోడ్లైనా ఒక ప్రధానంగా ఒకటే చూసుకుందాం మనం. ఆలేరు నుండి సిద్దిపేటకు వెళ్ళేటువంటి ప్రధాన రహదారి మీద మనం చిన్నప్పుడు 40-50 ఏళ్ళ కిందట ఏ విధమైన పరిస్థితి ఉందో, వర్షాలు బాగా పడి వాగు వంకలు వారుతుంటే రోడ్డు దాటలేని పరిస్థితి, ఒక ఊరు నుంచి ఇంకో ఊరు లేనట్టు పరిస్థితి ఆ రోజు ఎట్లా ఉందో now present కూడా అదే పరిస్థితిలో ఉంది. అదేవిధంగా యాదగిరిగుట్ట నుంచి రాజపేటకు పోయేటువంటి రోడ్లో కాలువపల్లి దగ్గర ఇంతవరకు బ్రిడ్జి నిర్మించలే. ఈ అభివృద్ధి అంటే మరి రియల్ ఎస్టేట్ అయితే అభివృద్ధి కాదు, మరి ఎక్కడ అభివృద్ధి ఉందనేది చూపించాలి. ఇలా విద్యాపరంగా చూసుకున్నా కానీ ఒక్క పాఠశాలన్న నూతనంగా నిర్మించిన పాఠశాలలు ఉన్నాయా? ఇలా ఏదైతే KG to PG అని చెప్పేసి కేసీఆర్ గారు చెప్పారో ఆ విద్యా విధానాన్ని మొత్తం భ్రష్టు పట్టించారు. ప్రభుత్వ పాఠశాలను నిర్వీర్యం చేశారు. ఇవాళ ఎమ్మెల్యే గారి ఊర్లో ఉన్నటువంటి పాఠశాలను చూస్తే అభివృద్ధి ఉందో తెలుస్తుంది. ప్రతి గ్రామానికి కూడా బడి గుడి ప్రధానం,
మేము చెప్పినాం డెవలప్ అవుతుంది, ఫుల్ డెవలప్ అయింది అన్నారు. అంటే వాస్తవంగా మనం డెవలప్ అయిందని ఏ కోణంలో చూస్తామంటే విద్య, వైద్యం అభివృద్ధి చెందినప్పుడే ఆ నియోజకవర్గం కానీ ఆ ఊరు కానీ ఆ ప్రాంతం కానీ అభివృద్ధి చెందినట్టు.
వైద్యం. ఎస్,
విద్యలో వెనుకబడ్డారు, వైద్యంలో వెనుకబడ్డారు. అంటే ఆలేరులో ప్రధానంగా 100 పడకల ఆసుపత్రి అని చెప్పారు. అది 100 పడకలు కాదుగా 30 పడకలు ఉన్న ఆసుపత్రిని 15 పడకలకు కుదించినట్టు కూడా మనకు తెలుస్తుంది. అంటే ఇది డెవలప్ అయిందా లేక డెవలప్ కానట్ట?
డెవలప్ అనేది ప్రతి వ్యక్తికి, పేదవాడికి విద్య, వైద్యము, సంక్షేమము అందుబాటులో ఉండాలి. సంక్షేమ పథకాలన్నీ కూడా వాటిని ఏ విధంగా చేశారంటే, చేసింది గోరంతా చెప్పుకునేది కొండంతలాగా చేశారు. ఇలా దళిత బంధు అన్నారు, 100లో ఒక్కరికి ఇచ్చి దళిత బంధు ఇచ్చిన అన్నారు. ఇలా నువ్వు 10 సంవత్సరాల పేరు మీద 10 లక్షలు ఒక క్యాండిడేట్కి ఇచ్చి మొత్తం మా దళిత బంధు ద్వారా మేము డెవలప్ చేసామంటే ఎట్లా సాధ్యమైంది? ఇలా బీసీ కార్పొరేషన్ ఎందుకు నిర్వీర్యం చేసినావు? బీసీ కార్పొరేషన్ మొత్తం నిర్వీర్యం చేసి చివరికి ఎన్నికల టైంలో, ఇది కూడా అంతా ఎన్నికల టైం, ఇలా వాసాల మరిలో ప్రకటించిన దళిత బంధు ఇంకా పూర్తి కాలేదు, హుజూర్ నగర్లో ప్రకటించిన దళిత బంధు ఇంకా పూర్తి కాలేదు, రాష్ట్రం అంతా ఇది ఒకటి. ఇప్పటికి కూడా ఈ ఎమ్మెల్యేగా నిలబడ్డ క్యాండిడేట్లు ఏం చెప్తున్నారంటే, దళిత బంధు నీ ఊర్లో 50 మందికి వస్తుంది, 40 మందికి వస్తుంది, ఇగో లిస్టు తయారు చేసిన లిస్టు పట్టుకుంటారు తప్ప దాని మీద ఒక కలెక్టర్ సంతకం లేదు, ప్రొసీడింగ్స్ లేవు, ఏది లేదు.
మీది ఎమ్మెల్యే సొంత విలేజ్ కదా, ఇక్కడ దళిత బంధు వచ్చింది చాలా మందికి వచ్చిందా?
అవును, ఒక్కరికే వచ్చింది.
మొత్తం ఊర్లో ఒకరికి వచ్చింది.
అవును, ఒక్కరికి వచ్చింది.
తర్వాత అంటే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమం స్కూలు, పాఠశాల కావచ్చు, లేకపోతే
నేను ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా కదా, వంగపల్లి పాఠశాలను చూసినాక అభివృద్ధి ఏందో చెప్పమని చెప్తున్నాను. దాదాపుగా ఈ 6 సంవత్సరాలుగా మేము ఉద్యమాలే చేసినాం, పట్టించుకోలే.
పట్టించుకోలే.
అంటే ఇంకా మా మీదనే ఎదురుదాడి కూడా చేసారు.
అభివృద్ధి
అంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ యొక్క ఒక ప్రత్యేకమైనటువంటి ఎజెండాతో పోతారు, అది కరెక్ట్ కాదు కదా. గ్రామంలో అందరిని కూర్చోబెట్టి అభివృద్ధి ఏమేం చేయాలి, ఏ కార్యక్రమాలు పెండింగ్గా ఉన్నాయి, ఎట్లా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అడగాలి. అడిగి చేయాల్సిన బాధ్యత వాళ్ళది. మనం చెప్పినా చేసే పరిస్థితి లేనప్పుడు మనం ఏం చేయలేం కదా.
అంటే సొంత గ్రామాన్ని అభివృద్ధి చేసుకోలేని ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేస్తా అంటారు మీరు.
అది తప్పకుండా. ఎందుకనంటే నేను అనేది ఏంటంటే, సరే ఉద్యమ పార్టీ ఉద్యమం నుంచి వచ్చినాం అని చెప్పుకుంటా ఉన్నారు, ఉద్యమ పార్టీలో మీరు ఎమ్మెల్యే అయ్యారు, డెవలప్మెంట్ చేసిన అన్నప్పుడు విద్యా వైద్యానికి మించినటువంటి అభివృద్ధి ఈ దేశంలో ఎక్కడ లేదు, ప్రపంచం లేదు. అదే మనకు అభివృద్ధి జరిగినప్పుడు ఏ విధంగా అభివృద్ధి జరిగినట్టు?
మొత్తం మీద ఆలేరు కాన్స్టిట్యున్సీలో అంటే తన సొంత గ్రామమే అభివృద్ధి చేసుకోలేదు, కాన్స్టిట్యున్సీని మొత్తం అభివృద్ధి చేసుకుంటుంది అనేటువంటి ప్రశ్న. తర్వాత టీడీపీ ఒక మంచి వ్యక్తికి ఆలేరు నియోజకవర్గంలో సపోర్ట్ చేస్తాం, ఒక మంచి ప్రజలకు మేలు కోరుకునేటువంటి వ్యక్తినే సపోర్ట్ చేస్తామని చెప్పేసి మనకు చెప్పిండు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేగు బాలనరసయ్య. మరొక వారం జనం లీడర్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. నమస్తే.
నమస్తే.